అనుకుంటామంటే మినిమం 4 కండక్ట్ చేయాలనుకుంటున్నాం. కంపల్సరీగా 2 జాబ్ ఫేర్స్ అయితే పెడతాం. సో జాబ్ ఫేర్ ఎలా పెడతామంటే కంపెనీస్ని ఇన్వైట్ చేస్తాం, ఆ కంపెనీస్ ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ చేస్తాం. సో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే లోకల్ కంపెనీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం. DO sir Srinivas గారు చెప్పినట్టు ఏంటంటే లోకల్ అంటే నిజామాబాద్ సరౌండింగ్, నిజామాబాద్ జిల్లాలో ఎక్కడైతే ఆర్మూర్, నిజామాబాద్, బోధన్ ఈ ఏరియాలో ఉండేటట్టు చూసుకుంటాం. అందులో భాగంగానే ఈ నెలలో వరుణ్ మోటార్స్ కండక్ట్ చేసినాం, ముత్తూట్ ఫైనాన్స్ కండక్ట్ చేసినాం. ఈరోజు వచ్చేసి హెచ్ఆర్హెచ్, ఓకేనా, హెచ్ఆర్హెచ్ కంపెనీ అండ్ సార్ వచ్చేసి శ్యామ్ గారు, IndusInd bank BFCL HR from Hyderabad, ఓకేనా. హెచ్ఆర్హెచ్ వాళ్ళు ఇంకో 1 అవర్లో వస్తారు. సో వాళ్ళది వచ్చేసి టెలికాలర్, డిగ్రీ కంప్లీట్ అయ్యి హిందీ, తెలుగు, ఇంగ్లీష్ స్పష్టంగా మాట్లాడగలిగినట్టయితే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తా అన్నారు. సో ఎవరైతే హెచ్ఆర్హెచ్ టెలికాలర్ జాబ్స్ కోసం అయితే వెయిట్ చేస్తారో వాళ్ళు వెయిట్ చేయండి. బాదల్ సింగ్ హెచ్ఆర్, ఆయన HRH IT towers Nizamabad, Warangal, Hyderabad ఈ మూడింటికి ఆయనే రీజనల్ కోఆర్డినేటర్గా హెచ్ఆర్. సో ఆయన తీసుకుంటారు కాబట్టి నిజామాబాద్లో కానీ వరంగల్లో కానీ ఆయన సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో మీ ఫ్రెండ్స్ ఇంకెవరన్నా ఉంటే వాళ్ళని రమ్మనండి, డిగ్రీ కంపల్సరీగా ఉండాలి. సో ఓకే, నెక్స్ట్ వచ్చేసి సార్ శ్యామ్ గారు, IndusInd bank BFLS Bharat finance inclusion company నుంచి వచ్చారు. సార్ కూడా హైదరాబాద్ అండ్ నిజామాబాద్ రెండు లొకేషన్లకి ఎలా ఉంటుంది ఏంటనేది సార్ ఇప్పుడు చెప్తారు. సో సార్ చెప్పిన తర్వాత మీకు ఎవరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సార్కి రెజ్యూమ్స్ ఇవ్వచ్చు. హెచ్ఆర్హెచ్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తామన్న వాళ్ళు కూడా వెయిట్ చేయవచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే కాల్స్ టెలికాలర్కి ఉండాల్సింది ఏంటంటే ఓపిక, పేషెన్స్. సో మేము వచ్చేంత వరకు ఎవరైతే వెయిట్ చేస్తారో వాళ్ళని మాకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. నేను వచ్చేసి Mallikarjun, young professional, national career service. మీకు కెరియర్ పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను అక్కడే కూర్చుంటాను, నన్ను అడగొచ్చు. అలాగే ఇది district employment office. Job fair conduct చేసినప్పుడే కాదు, జాబ్ ఫేర్ లేనప్పుడు కూడా మీరు ఇక్కడ వచ్చి కలవచ్చు. నేషనల్ కెరియర్స్ నుంచి మీకు యూట్యూబ్ రన్ అవుతుంది, ఇన్స్టాగ్రామ్ రన్ అవుతుంది, లింక్డ్ఇన్ ప్రొఫైల్ రన్ అవుతుంది. మీరు దాంట్లో చూసినట్టయితే జాబ్ కంటే మనం పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏ రకంగా చేసుకోవాలి, జాబ్లో ఏ రకంగా సర్వైవల్ కావాలి, ఒక జాబ్ నుంచి ఇంకో జాబ్కి ఏ రకంగా కన్వర్ట్ అవ్వాలి, ఒక జాబ్ నుంచి హయ్యర్ పొజిషన్స్కి ఏ రకంగా వెళ్ళాలి అనేది హిందీ అండ్ ఇంగ్లీష్ రెండు మీడియంలలో అవైలబుల్ ఉంది. మా దగ్గర దాదాపు ఇప్పటివరకు నేను జాయిన్ అయినప్పటి నుంచి 18 వీడియోస్ వాళ్ళు అప్లోడ్ చేయడం జరిగింది from profession of Delhi. Okay, JNU university నుంచి, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్స్ ఉంటారు. మీరు తీసుకున్న ప్రొఫెషన్లో ఏ రకంగా హయ్యర్ పొజిషన్కి వెళ్ళాలనేది వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాంతోపాటు మీకు టెక్నికల్ కోర్సెస్ ఏమేమి నేర్చుకోవాలి అనేది కూడా దాంట్లో ఉంటుంది. దాని రిజిస్ట్రేషన్ కోసమే నేను దాంట్లో రిజిస్ట్రేషన్ చేశాను. మీ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఉంటే మీకు NCL national career service నుంచి మెసేజ్ వస్తుంది. మీరు లాగిన్ అయిన తర్వాత OTP verify చేసుకొని మీ ప్రొఫైల్ని రెడీ చేసుకోవచ్చు. మీ ప్రొఫైల్ రెడీ అయిన తర్వాత మీకు ఆటోమేటిక్గా రెజ్యూమ్ అనేది బిల్డ్ అవుతుంది. ఆ రెజ్యూమ్ బిల్డ్ అయిన తర్వాత మీరు వీడియో ప్రొఫైల్ కూడా రెడీ చేసుకోవచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ సార్ వచ్చిండు, సార్ వచ్చిన దాంట్లో మీరు ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్గా జాయిన్ అయ్యారు. ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ జాయిన్ అయిన తర్వాత నెక్స్ట్ ఏ పొజిషన్కి వెళ్ళాలి, ఆ ఎక్స్పీరియన్స్ని రెజ్యూమ్లో ఏ రకంగా మెన్షన్ చేయాలనేది ఇంపార్టెంట్. ఓకేనా? ఇక్కడికి వస్తాం సార్, ఏజ్ అయిపోయిందంటే age is not barrier to get a job. Okay, so ఈ రకంగా ఇప్పుడు నేను చెప్పాను, 3 కంపెనీలు వచ్చినాయి, వరుణ్ మోటార్స్, ముత్తూట్ ఫైనాన్స్. వీళ్ళు వచ్చినప్పుడు మా దగ్గరికి ఫ్రెషర్స్ కోసమే ఇన్వైట్ చేస్తాం, వాళ్ళు వచ్చేది ఫ్రెషర్స్ కావాలని. బట్ మీకు ఎక్స్పీరియన్స్ ఉండి నేను ఈ ప్రొఫైల్కి ఫిట్ అవుతానంటే వాళ్ళు ఆలోచించుకుని మీ రెజ్యూమ్ పక్కన పెట్టి ఇప్పుడు కాకుండా within 1 month or 1.5 మంత్కి మీకు ఎలిజిబుల్ ఉంటే వాళ్ళు కాల్ చేసి మిమ్మల్ని తీసుకోవడానికి ఉంటుంది ఎలిజిబుల్ ఉంటే. వాళ్ళు కూడా ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ కోసం నిజామాబాద్ కోసం మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. బట్ ఏంటంటే అది రియల్ ఎస్టేట్ కంపెనీ కాబట్టి మేము
నిజామాబాద్కి 55 కిలోమీటర్స్ ఉందంటే నిజామాబాద్ ఇవ్వచ్చు. లేదు అంటే మనకి డిస్టెన్స్లో మనకి కరీంనగర్ ఆర్ పెద్దపల్లి, జగిత్యాల్, మనకి ఈ surrounding Karimnagar districts surrounding or Nizamabad సరౌండింగ్లో మన లొకేషన్స్ అనేవి ఉంటాయి. ఇక మీ దగ్గర నుంచి రావాల్సింది ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే సరిపోద్ది, ఓకేనా? అండ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి తప్పకుండా, బైక్ మ్యాండేటరీ. అండ్ మీ దగ్గర నుంచి మాకు అంతే ఆధార్ పాన్ కార్డు ఉండి మీరు నాకు బయటికి వెళ్ళి వర్క్ చేస్తాను అన్న వాళ్ళైతే ఇంట్రెస్ట్గా ఉంటే ఓకే గుడ్. నాకు ఇంటి దగ్గరే జాబ్ కావాలంటే ఏ జాబు రాదండి, ముందే చెప్తున్నాను. ఎందుకంటే ఇంటి దగ్గర ఉండడం వల్ల ఫ్రెండ్స్ ఉంటారు, ఆర్ ఇంకొక ఇంకొక అలవాట్లు అనేవి వస్తాయి. ఫ్రెండ్కి లోన్లు ఇవ్వడం. మన కంపెనీ పాలసీ ఏంటంటే ఇంకొక దగ్గరికి వెళ్ళి మీరు వర్క్ చేస్తే నెక్స్ట్ టైం ప్రమోషన్స్ ఉంటాయి. మన దగ్గర బయట నుంచి బ్రాంచ్ మేనేజర్లని, బ్రాంచ్ క్రెడిట్ హెడ్ని ఎక్కడ ప్రమోషన్ చేయం, బయట నుంచి తీసుకోం. ఇలా జాయిన్ అయిన వాళ్ళనే ప్రమోట్ 1 by 1 వాళ్ళని తీసుకుంటారు. ఇక్కడ మనది కంపెనీ వచ్చేసి 1997లో స్టార్ట్ అయింది, ఓకేనండి. దాని తర్వాత భారత్ ఫినాన్షియల్ ఇంక్లూజన్ లిమిటెడ్గా ఇప్పుడు ప్రజెంట్ పాన్ ఇండియా కంపెనీలో ఇంకో ఒక NBFCగా ఉంది, ఓకేనండి. ఇది ఈ company 2 years back, 3 years back start అయింది కాదు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికన్నా?
గురించి డౌట్స్ ఏమన్నా ఉంటే సార్ ఇక్కడే ఉన్నారు, మీరు అడగవచ్చు. HRS వాళ్ళు within 1 hour or half an అవర్లో వస్తారు.
నమస్కారం అండి. First of all, thank you to District Employment and National Career Service Nizamabad District Employee Office వాళ్ళకి. అండ్ నా పేరు వచ్చేసి Shyam Kumar, HR in Bharat Financial Inclusion Limited, IndusInd Bank. ఇప్పుడు ప్రజెంట్ రోల్ వచ్చేసి వేకెన్సీ ఫీల్డ్ అసిస్టెంట్ ఉందండి. అది నిజామాబాద్ సరౌండింగ్ డిస్ట్రిక్ట్స్లో వేకెన్సీ ఉంది. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. అండ్ డ్రైవింగ్ లైసెన్స్, శాలరీ వచ్చేసి 14,500 ఉంది. ఓకే.
నమస్కారం అండి. ఈరోజు డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో ఈ నెలలో మూడో జాబ్ ఫేర్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి రెండు కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఒకటి వచ్చేసి మన IT టవర్స్లో ఉండే హెచ్ఆర్ఎస్ కన్సల్టెన్సీ వాళ్ళు, ఇంకోటి వచ్చేసి ఇండస్ఇండ్ బ్యాంక్ వాళ్ళది భారత్ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ లిమిటెడ్. ఈ రెండు కంపెనీలకు మనం ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ రెండు కంపెనీలు కూడా మన నిజామాబాద్ జిల్లాలో ఉన్న వాళ్ళ లోకల్ క్యాండిడేట్స్కి జాబ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంట్లోనే జాబ్స్ ఉంటాయి. దాంతోపాటు ప్రతి ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ కార్డ్ తీసుకోమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే మన నిజామాబాద్ డిస్టిక్కి నేషనల్ కెరియర్ సర్వీస్ నుంచి మోడల్ కెరియర్ సర్వీస్ కూడా శాంక్షన్ అయింది. దాంట్లో భాగంగా నా పేరు మల్లికార్జున్, నేను ఇక్కడ వైపీగా రిక్రూట్ అయ్యాను. దాంట్లో ఏంటంటే మనం కెరియర్లో ఏ రకంగా డెవలప్ అవ్వాలి అనే వీడియోస్ ఉంటాయి. మీరు ఫ్రీగా రెజ్యూమ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రీ ఐడి ప్రూఫ్ అనేది చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు హెచ్ఆర్స్ వచ్చేసి శ్యామ్ గారు అండ్ బాదల్ సింగ్ గారు ఇద్దరు కూడా రావడం జరిగింది. సో దీంట్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి కూడా ఆల్ the best చెప్తూ ఈ జాబ్ ఫేర్ని స్టార్ట్ చేస్తున్నాం సార్.